Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి అంశము విటిలిగో. దీన్నే సెబ్యం అని కూడా అంటుంటాం. తెల్ల మచ్చలు, శరీరం పైన తెల్లటి మచ్చలు ఏర్పడేటువంటి ఈ లక్షణాన్ని విటిలిగో లేదా ల్యూకోడర్మా అనేటువంటి కండిషన్గా చెప్తాము. సహజంగా చర్మానికి రంగును ఉత్పత్తి చేసేటువంటి పదార్థం మెలనిన్ అంటాము. ఈ మెలనిన్ పదార్థము రంగును ఉత్పత్తి చేయడంలో ల్యాక్ అయినప్పుడు, అంటే సరిగ్గా ఉత్పత్తి చేయనప్పుడు చర్మం పాలిపోయినట్టుగా అనిపిస్తుంది. చర్మం తన సహజ రంగును కోల్పోతుంది. ఆ విధంగా చర్మం తెల్లబడుతుంది. దీంతోపాటు కొందరిలో కాస్త డ్రైనెస్గా మారి దురద కూడా ఉంటుంది. ఈ లక్షణాల సముదాయాన్ని మనం తెల్ల మచ్చలు, విటిలిగో, బొల్లి అనే పలు రకాల పేర్లతో మనం చెప్తుంటాం. అయితే గుర్తుంచుకోండి, ఇది అంటువ్యాధి కాదు. ఒకరి నుంచి ఒకరికి ఎట్టి పరిస్థితుల్లో వ్యాపించదు. చాలామంది ఇది అంటువ్యాధిగా భావిస్తూ ఉంటారు. కలిసి కూర్చోవాలన్నా ఇబ్బంది, కలిసి భోజనం చేయాలన్నా ఇబ్బంది, ఈవెన్ షేక్ హ్యాండ్ ఇవ్వాలన్నా కూడా ఇబ్బందికి ఫీల్ అవుతుంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇది అంటువ్యాధి కాదండి. అయితే ఇది యుక్త వయసులో అబ్బాయిలు కానివ్వండి, అమ్మాయిలు కానివ్వండి, యుక్త వయసులో వచ్చింది. యుక్త వయసు అంటే ఓ 25 ఏళ్లే, 20-25 ఏళ్ళు అంతే. 25 ఏళ్ళు దాటిన తర్వాత యుక్త వయసు అనడానికి లేదు. ఎందుకు? వయసు ఇప్పుడు లైఫ్ స్పానే బాగా తగ్గిపోతున్న రోజులు కాబట్టి అది యుక్త వయసు కింద కలిసి 25 ఏళ్ల లోపు ఈ లక్షణం వచ్చినప్పుడు ముఖ్యంగా అటాక్ అయ్యేవి పెదవుల భాగం అండి. పెదవులు తెల్లగా మారిపోతూ వస్తాయి. తర్వాత ఈ నాస్ట్రిల్స్ చివరి భాగాలు, చెవి భాగాలు, గొంతు భాగము, ఇక మొహం అంతా స్ప్రెడ్ అవ్వడం. ఆ తర్వాత వేళ్ళండి, ఈ భాగాలకు స్ప్రెడ్ అయ్యి అది వేళ్ళు కిందికంతా కూడా తెల్లటి మచ్చలు వస్తూ ఉంటాయి. వీటిని హైపోపిగ్మెంటెడ్ ప్యాచెస్ అని అంటుంటాం. ఇప్పుడు దీంతో నిజంగా చెప్పాలంటే ఈ వ్యాధి దీంతో ఏదో బాధపడాల్సింది, ఏదో ప్రమాదకరము లేదు. కేవలము సోషల్ ఫోబియా, అంటే నలుగురిలో కలిసి తిరగాలన్నా, నలుగురిలో కలిసి మాట్లాడాలన్నా మాత్రమే ఒక భయంగా, ఒక అనీజీనెస్గా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ ఈ విటిలిగో ఎటువంటి ప్రమాదము లేదండి. ఇకపోతే ఇది ఒక రకమైనటువంటి ఆటో ఇమ్యూన్ డిజార్డరు. కొందరు ఇక భరించలేక ఆ మచ్చ కంప్లీట్గా తగ్గిపోవాలి, కనబడకూడదని లేజర్ థెరపీలు కూడా చేస్తూ ఉంటారు. అయితే లేజర్ థెరపీ అందరికీ మ్యాచ్ అవ్వదు. కాబట్టి హోమియోపతి లాంటి మెడిసిన్స్ వాడుకుంటే విటిలిగో మచ్చలు శాశ్వతంగా తగ్గుతాయి. ఎందువల్లంటే ఇవి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ కాబట్టి శరీరంలో స్వతహాగా రంగుని ఉత్పత్తి చేసే పదార్థాన్ని పెంచేందుకు హోమియోపతి మందులు హెల్ప్ అవుతాయి. దీనివల్ల ఎక్కడైతే తెల్ల మచ్చుందో అక్కడ ఇది స్వతహాగా నార్మల్గా మారిపోతుంటుంది. కాబట్టి ఇక మనకు వేరే ఆయింట్మెంట్లని, వేరే లోషన్లని, మందులని ఏమీ వాడాల్సిన అవసరం లేదు. కేవలం మన మెడిసిన్స్ హోమియో రెగ్యులర్గా వాడుకుంటే చాలండి. ఇవి వాడితే ఈ ప్రాబ్లం ఎంత పెద్దగా ఉన్నా కూడా తగ్గుతుంది. అలాగే మగవారిలో యుక్త వయసులోనే ఈ విటిలిగో అనేది ఛాతీ భాగంలో ఎక్కువగా కనపడుతుంది. దీన్ని టీనియా వర్సికోలర్ అంటారు. ఇది కూడా చిన్నపాటి ఫంగల్ ఇన్ఫెక్షన్ లాగా ఉంటుంది. అయితే ఇది తెల్ల మచ్చల్లాగా మచ్చలు పెద్దగా కనిపించవు, కొంచెం చిన్న సైజుగా కనిపిస్తూ ఉంటాయి. ఛాతీ పై భాగంలో ఈ మచ్చలు చిన్న సైజు. ఎలా అంటే ఇప్పుడు మనకు ఆవాల గింజలు, చిన్న పెసర్ల గింజలు, చిన్న పూసలు ఆ సైజులో అత్యంత చిన్నగా కనిపిస్తూ ఉంటాయి ఈ మచ్చలు. ఛాతీ భాగము లేదంటే ఛాతీ వెనక భాగంలో ఈ తెల్లటి మచ్చలు కనబడుతూ ఉంటాయి. ఇవి చాలా ఈజీ అండి, తొందరగా తగ్గిపోతాయి. హోమియో మెడిసిన్స్ వాడారనుకోండి, కేవలము ఒక 2 నుండి 3 నెలల వ్యవధి వాడితే చాలు. ఈ ఛాతీ భాగము అలాగే వీపు భాగంలో మచ్చలు అనేవి అద్భుతంగా తగ్గుతాయి కంప్లీట్గా. ఇక మన భవిష్యత్తులో రాకుండా తగ్గుతాయి. విటిలిగో లాంటి సమస్యలే కొంచెం మొండివి. అవి ఎలా అంటే ఉన్న డ్యూరేషన్ని బట్టి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తికి 20 ఏళ్ల నుంచి ఉందనుకోండి, తగ్గేందుకు కూడా సమయం ఎక్కువగా పడుతుంది. ఒక వ్యక్తికి రీసెంట్గా ఒక నెల రోజులే అయిందనుకోండి, తగ్గేందుకు తొందరగా సమయం వచ్చేస్తుంది. అంటే తొందరగా ఇంప్రూవ్మెంట్ మనం చూడవచ్చు అనమాట అలాంటి వ్యక్తుల్లో. సో ఆ డ్యూరేషన్ని బట్టి కూడా ఈ విటిలిగో అనేది మనం చెప్పుకోవచ్చు. ఈ విటిలిగో సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు కొన్ని రకాల మొక్కల నుంచి తయారు చేసిన ఎక్స్ట్రాక్ట్స్ ఉంటాయి. అంటే ముఖ్యంగా అమ్మీ విస్నాగా అనేటువంటి ఒక మొక్క ఉంటుంది. అమ్మీ విస్నాగా, AMME, అమ్మీ విస్నాగా అనేటువంటి మెడిసిన్ ఉంటుంది. ఈ మొక్క నుంచి తయారు చేసినటువంటి లోషన్ కానివ్వండి, ఈ మొక్క నుంచి తయారు చేసిన రసం కానివ్వండి, మనకు ఎక్కడైతే తెల్ల మచ్చ ఏర్పడుతుందో ఆ మచ్చ పైన పెడితే తొందరలో దానిలో రంగును ఉత్పత్తి చేసే గుణం ఉంటుంది కాబట్టి ఇంప్రూవ్మెంట్ కూడా కనబడుతుంది. ఇది చేసుకుంటూ హోమియో మెడిసిన్స్ మనం వాడుకుంటే తెల్ల మచ్చలు చాలా వరకు మనం తగ్గించుకోవచ్చు. భవిష్యత్తులో కూడా ఈ మచ్చలు పెరగకుండా మనం కాపాడుకోవచ్చు. ఇవి ఏజ్ రిలేటెడ్గా వచ్చినప్పటికీ కూడా తగ్గే అవకాశాలు ఎక్కువగానే ఉంటాయి. సరైనటువంటి పోషణ, మంచి డైట్ మేనేజ్మెంటు, మంచి నిద్ర, అలాగే మందులు, ఇవి ఒక క్రమ పద్ధతిలో వాడుకుంటే ఈ సమస్య నుంచి శాశ్వతంగా బయటపడవచ్చు. ఇదండి వ్యూవర్స్ ఈరోజు టాపిక్. రేపు ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మనం డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.